కళాశాలపై ల్యాబ్లు ఎక్విప్మెంట్ లేకపోయినా నడుపుతున్న ఫార్మసీ కళాశాలపై ఫార్మసీ కళాశాలపై అధ్యాపకులు లేకుండా కళాశాల నడుపుతున్న ఫార్మసీ కళాశాలపై విద్యార్థులను, తల్లిదండ్రులను మోసం చేస్తున్న ఫార్మసీ కళాశాలపై విద్యార్థుల్లో, తల్లిదండ్రులు. ఈరోజు అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ AISF ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ప్రొద్దుటూరు నగరంలోని ఫార్మసీ కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఇవి నిబంధనలు పాటించకుండా, కనీసం అధ్యాపకులను కూడా మెయింటైన్ చేయకోకుండా అక్కడ ఉన్నటువంటి సీనియర్ విద్యార్థులతోనే కొనసాగిస్తూ విద్యార్థుల నుంచి, విద్యార్థి తల్లిదండ్రుల నుంచి వేలాది రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ల్యాబ్ ఎక్విప్మెంట్ కానీ, లేదంటే రికార్డు కానీ, కెమికల్స్ కానీ వాటికి సంబంధించినటువంటి ఏ మాత్రం స్ట్రక్చర్ మెయింటైన్ చేయకోకుండా ఇవాళ ప్రొద్దుటూరు నగరంలో ఉన్నటువంటి ఫార్మసీ కాలేజీలు లక్షల కోట్ల వ్యాపారం అక్రమంగా ఆర్జిస్తా ఉన్నారు. దీన్ని ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ వ్యతిరేకిస్తా ఉన్నది.
నా పేరు పీటర్, పట్టణ సెక్రటరీని. ఇవాళ చూసుకుంటే ప్రత్యేకంగా ఫార్మసీ కాలేజీ ఎంత దారుణంగా ఉన్నాయంటే ఊరికే స్టూడెంట్స్ దగ్గర కొన్ని లక్షల రూపాయలు తెచ్చుకున్నాను, విద్యార్థుల దగ్గర, పేరెంట్స్ దగ్గర. కాబట్టి ఈరోజు ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద మేము పెద్ద ఎత్తున ఆందోళన తెలుపుతాం. కాబట్టి ఎంఆర్ఓ గారు అలాగే ఇతరుల అధికారులు, ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు వెంటనే దీని మీద స్పందించి తక్షణమే దీని మీద చర్యలు తీసుకోవాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య మేము డిమాండ్ చేస్తాం. అలాగే చూసుకుంటే అసలు స్టూడెంట్స్ స్టూడెంట్స్ సీనియర్స్ జూనియర్స్కి క్లాసెస్ చెప్తున్నారు, ఎంత దారుణంగా ఉన్నాయి ఇవాళ మనం చూసుకోవాలి. పేరెంట్స్, ఎస్పెషల్లీ పేరెంట్స్ ఇది గుర్తించండి, మీరు ఒకసారి పోయి స్పందించండి. ఆ కాలేజీ వద్ద ప్రిన్సిపాల్ ఐపీ పెట్టి ఐదు కోట్లు బెంగళూరు పోయే పారిపోయారని మాకు సమాచారం వచ్చింది. కాబట్టి వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో మేము పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రం మొత్తం అఖిల భారత విద్యార్థి సమాఖ్య పెద్ద ఎత్తున ఆందోళన జరుపుతామని డిమాండ్ చేస్తున్నాం.